Telugu Desam party కరపత్రికలు, టీవీ ఛానళ్ళు, వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఏమో ఒకటవ తేదీ వచ్చింది అందరు ఉద్యోగస్తులకు జీతాలు పడిపోయాయి, రెండో తేదీ వచ్చింది అందరికీ జీతాలు పడిపోయాయని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఆరో తేదీ ఏడో తేదీ వచ్చినా కూడా బీసీ గురుకులాల్లో పనిచేసే వాళ్ళకు జీతాలు, అయ్యా మాకు జీతాలు రాలే, మా బాధలు చెప్పండి అయ్యా, మా బాధల గురించి ఒకసారి డిస్కస్ చేయండి అయ్యా, జీతాలు ఏమన్నా పడేస్తారేమో, పోయిన నెల ఇలా, జూన్ నెల ఇలా, జూలై నెల ఈ నెల వచ్చింది ఒక రూపాయి జీతం ఇవ్వలేదు అంటారు. నేషనల్ హెల్త్ మిషన్ వీళ్ళు వైద్య వాళ్ళు వైద్య శాఖలో పనిచేసే వాళ్ళు అత్యంత కీలకం. ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలి ఎమర్జెన్సీ. వాళ్ళకు జీతాలు ఇవ్వలే, మా జీతాలు ఇవ్వలేదు, ఇప్పటికే రెండు నెలలు అయింది, మా జీతాలు వేయమనన్నా చెప్పాలి అని చెప్పి వాళ్ళది అదే వర్షన్. ఇంటర్మీడియట్ బోర్డులో పనిచేసే వాళ్ళు, అయ్యా మా జీతాలు ఇవ్వలేదు, ఆరో తేదీ వచ్చినా ఏడో తేదీ వచ్చినా ఇప్పటికీ రెండు మూడు నెలలు జీతాలు పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళది అదే పరిస్థితి. తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ అట, అయ్యా మా జీతాలు ఇవ్వలేదు, వాళ్ళది అదే పరిస్థితి, వాళ్ళది అదే పరిస్థితి. ఎవరికి ఇస్తున్నారు? ఎవరికో ప్రధానంగా మెయిన్ మెయిన్ వాళ్ళందరికీ కనుక శాలరీస్ ఇచ్చేసి మిగిలిన వాళ్ళ గురించి దేకట్లేదు, పట్టించుకోవట్లేదు, జీతాలే ఇవ్వట్లే. వీళ్ళు ఎట్లా బతకాలి? ఎక్కువ ఎక్కువ జీతాలు ఇచ్చిన ఉన్నోళ్లకు వ్యవస్థలో ఏమంటారు, ఎన్నికల ప్రక్రియలో కీలకంగా ఉండే వాళ్ళకి మాత్రం జీతాలు టైంకి ఇస్తున్నట్లు అనిపిస్తుంది. మిగతా వీళ్ళకి జీతాలు జీతాలు కొందరికి వేసేసి మొత్తం అబ్బో ఉద్యోగుల మెమోల్లో చిరునవ్వులు, వాళ్ళ మోములో చిరునవ్వులు, ఆ కథ ఈ కథ, వీళ్ళేమో జీతాలు ఇవ్వట్లేదట. పాపం వాళ్ళు ఈరోజు రేపు రోడ్లు ఎక్కి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు రోడ్లు ఎక్కినారనుకో చిన్న ఉద్యోగులు వాళ్ళని ఇంకా అవసరమైతే సర్వీస్ నుంచి బయటకు పంపించేస్తారు. వాళ్ళకి జీతాలు లేకపోతే వాళ్ళకు బతుకులు నడవవు. ఇవ్వలేదని చెప్పి ఏదో రూపంలో నిరసన వ్యక్తం చేస్తే అహంకారం బయటకు పంపించేస్తారు. ఎట్లా వాళ్ళ పరిస్థితి? వాళ్ళ పరిస్థితి ఎట్లా? రిటైర్డ్ ఉద్యోగులకి ఇంకా పింఛన్లు పడలేదని చెప్పి వాళ్ళు చెబుతారు, పడలేదు. కొందరైతే పడలేదని చెప్పి ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ పంపిస్తున్నారు, మాకు పడలేదు అని. ఎట్లా మరి? ఎట్లా ప్రభుత్వం జీతాలు ఆ అధికారంలోకి వచ్చి ఇప్పుడు రెండు నెలలు కాలే, ఏ పథకం కూడా ఇంకా అమలు చేయలేదు కదా. ఇప్పటికే కావాల్సినన్ని వేల కోట్ల అప్పులు చేశారు. ఈ టైం అయినా వీళ్ళకి ఇవ్వకపోతే జీతాలు మరి ఎక్కడ ఎట్లా బతకాలి వాళ్ళు? ఎట్లా బతకాలి పాపం వాళ్ళు, చిన్న చితక వాళ్ళు. ఏం చేద్దాం, వాళ్ళ గోడు వినేవాళ్ళే లేరు.